Praise the lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం కొరకు వేచిన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు మహాకృపను బట్టి మరొక ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? యోనా గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిజంగా మన జీవితాల్లో ఎన్నో శ్రమల్లో ఎన్నో కష్టాల్లో మనం ఉంటుండగా దేవుని వైపు మనం చూస్తూ ఉంటాం. ఎందుకని అంటే మనకన్నీ బాగున్నప్పుడు, అన్నీ ఏ సమస్యలు లేకుండా మనకన్నీ సవ్యంగా నడుస్తున్నప్పుడు, మన సమృద్ధిగా ఆహారం ఉన్నప్పుడు, మంచి వసతులు మనకున్నప్పుడు, మంచి ఉద్యోగం మనం చేస్తున్నప్పుడు, మంచిగా మన జీవితాలు ఆ నడుస్తున్న అంతకాలం ధనంతోనూ ఐశ్వర్యంతోనూ మనం జీవిస్తూ ఉండుండగా మనకి ఏది కూడా లోటు అనిపించదు. కానీ ఒక శ్రమ కలిగినప్పుడు, ఒక వేదన కలిగినప్పుడు, ఒక కష్టం కలిగినప్పుడు మనము ఏం చేస్తామంటే దేవుని వైపు మనము చూస్తాం. ఎందుకంటే ఇక్కడ యోనా కూడా జీవితంలో తను దేవుడు మాటకు అవిధేయుడై దేవుడు చెప్పిన మాట చేయకుండా వేరొక దారిని ప్రయాణం చేస్తుండగా దేవుడే ఇతను ఏం చేశాడండి, ఒక తిమింగలానికి ఆజ్ఞాపించాడు యోనాను మృంగమని. యోనా ఎప్పుడైతే సముద్రంలో పడవేయబడ్డాడో తిమింగలము అతన్ని మింగివేయగా అతడు కోపములో నుండి ప్రార్థన చేస్తున్నాడంట. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు ప్రార్థన అంటే కొంచెం అలక్ష్యం ఉంటుంది, చేద్దాంలే అనే అశ్రద్ధ ఉంటుంది, నిర్లక్ష్యం ఉంటుంది. కానీ ఎప్పుడైతే బాధలో ఉంటామో, కష్టంలో ఉంటామో అప్పుడు దేవుడు మనకి జ్ఞాపకం వస్తాడు. ఇక్కడ శ్రమలో యెహోవా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను అంటున్నాడు యోనా గారు. నిజంగా ఆ చేప మింగింది కానీ దానికి కూడా శ్రమే. ఎందుకంటే దానికి అరగదీయడానికి వీలు కలగట్లేదు. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించాడు, నువ్వు అతన్ని భద్రతగా ఉంచి నేను చెప్పిన రోజు వరకు అతన్ని చాలా జాగ్రత్తగా నా కుమారుడిని కడుపులో భద్రపరచు అని చెప్తున్నాడు యోనా చేపకి. అదేవిధంగా యోనా కూడా ఏం చెప్తున్నాడు, యోనా చేసిన అవిధేయతను బట్టి, దేవుడి మాటకు అవిధేయత చూపించడాన్ని బట్టి యోనా కూడా ఆ మహాకోపంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏం చేస్తున్నాడండి, ఇక ఎవరు గుర్తుకొస్తారు? ఆ టైంలో ఆయాసం, దుఃఖం, ఎలాగ వెళ్ళాలో ఎటు చూసినప్పటికీ కూడా చీకటే కనపడుతుంది, ఎటు చూసినా ఏదో విధమైన బంధకాలే కనపడుతున్నాయి. కానీ నేను ఎక్కడున్నాను ఏంటో అర్థం కానటువంటి అయోమయ పరిస్థితిలో ఉన్నాడు యోనా. అటువంటి సమయంలో ఇంకెవరు గుర్తొస్తారండి? ఆ దేవుడే. నిజంగా మనకు కూడా అన్నీ బాగున్నప్పుడు దేవుడు గుర్తుకు రాడేమో కానీ కొంచెం శ్రమ వచ్చినప్పుడు, ఈ దినాల్లో క్రైస్తవులకి శ్రమలు తప్పనిసరిగా అలంకారమని చాలామంది భక్తులు చెప్తారు. శ్రమ లేకపోతే మనకు అన్నీ బాగుంటే మనం దేవుని కొంచెం నిర్లక్ష్యం చేస్తాం, కొంచెం ప్రక్కన పెడతాం, చేద్దాంలేని అశ్రద్ధ చేస్తాం. కానీ అప్పుడప్పుడు మనకి కొన్ని కొన్ని శ్రమలు రావడం కూడా మన జీవితాలకి చాలా మంచిది. శ్రమ వచ్చినప్పుడు మనం దేవుడికి దగ్గరగా ఉంటాం, దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాం. కానీ దేవుడు ఎల్లవేళలా ఆయన ఏర్పాటు చేసుకున్న బిడ్డల్ని శ్రమ నుండి తప్పిస్తాడు. శ్రమ వచ్చినా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. ఇక్కడ భక్తుడు దేవుడి నుంచి దూరం అయిపోవాలనుకున్నప్పటికీ కూడా దేవుడు యోనాను ఏమాత్రం విడిచిపెట్టలేదు. మరలా తన జీవితాన్ని సరిచేసి తనకు బుద్ధి చెప్పి మరలా తన పని కొరకు దేవుడు యోనాని వాడుకున్నాడు. అదే రీతిగా నిన్ను నన్ను కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అది మాత్రం మనం మర్చిపోకూడదండి. అయ్యో నేను నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలను, నా వల్ల ఏదీ కాదు అని మనం ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యం చేయొద్దు. మనం దేవుడి మాట ప్రక్కన పెట్టొద్దు. దేవుడు నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను ప్రార్థన చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడా, లేకపోతే నేను దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి ఏర్పాటు కొంతమంది ప్రజలను దేవుని సన్నిధికి నడిపించడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నాడా, లేకపోతే పాటలు పాడడానికి, దేవుని గళమెత్తి ఆరాధించడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నాడా? దేవుడు నీకు ఏ తలాంతి ఇచ్చాడు, ఏ విధమైన దేవుడు గొప్ప కార్యాలు నీ యందు చేయదలుచుకున్నాడో దేవుని చిత్తాన్ని కనిపెట్టి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ మొర ఆలకిస్తాడు. దేవుడు నిన్ను వాడుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిర్లక్ష్యం చేసిన యోనాను కూడా సరిచేసి వాడుకున్నట్లుగా ఈ కడవరి దినాల్లో నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నిన్ను నన్ను కూడా వాడుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నీ సమస్యతోనే నువ్వు కృంగిపోతూ, నీ బాధలతో నేను మృగ్గిపోతూ, ఇగో ఈ ఎటువైపు నేను వెళ్ళడానికి నాకు దారి లేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఆత్మీయతలో నేను ఎదగలేకపోతున్నాను, శారీరకంగా కూడా నేను వృద్ధి చెందలేకపోతున్నానని నువ్వు దిగులుగా ఉన్నావేమో, దిగులు పడవద్దు, చింతపడవద్దు, వేదన పడవద్దు. ఒకవేళ సమస్య నిన్ను కృంగదీస్తుందేమో, వ్యాధులు నిన్ను కృంగదీస్తున్నాయేమో, లేకపోతే నీకు ఉన్న బంధకాలు నిన్ను నలగొడుతున్నాయేమో, ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని వైపు నీ చేతులు ఎత్తినట్లయితే, దేవుని వైపు నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు తప్పనిసరిగా ప్రతి సమస్య నుంచి విడిపించి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. అటువంటి నిత్య కాపుదల నీకు నీ పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.